ఫిబ్రవరిలో సొంతగడ్డపై ఆస్ట్రేలియాతో జరగనున్న ద్వైపాక్షిక సిరీస్ షెడ్యూల్ను BCCI గురువారం విడుదల చేసింది. ఈ పర్యటనలో భాగంగా ఆస్ట్రేలియా ఆతిథ్య భారత జట్టుతో రెండు టీ20లతో పాటు ఐదు వన్డేల సిరీస్ ఆడనుంది. ఇరు జట్ల మధ్య తొలి టీ20 ఫిబ్రవరి 24వ తేదీన బెంగళూరు వేదికగా ఆరంభం కానుంది. ఆ తర్వాత రెండో టీ20 ఫిబ్రవరి 27వ తేదీన విశాఖపట్నంలో జరగనుంది. అనంతరం ఇరు జట్ల మధ్య మార్చి 2 నుంచి 13వ తేదీ వరకు ఐదు వన్డేల సిరీస్ జరగనుంది. రెండు టీ20లు భారత కాలమానం ప్రకారం రాత్రి 7 గంటలకు జరగనుండగా, వన్డేలు మాత్రం మధ్యాహ్నం 1:30 జరగనున్నాయి. ఐదు వన్డేల సిరీస్లో తొలి వన్డే మ్యాచ్ మార్చి 2న హైదరాబాద్లో, రెండో వన్డే 5వ తేదీన నాగ్పూర్లో, మూడో వన్డే 8వ తేదీన రాంచీలో, నాలుగో వన్డే 10వ తేదీన మొహాలీలో, ఐదో వన్డే 13వ తేదీన ఢిల్లీలో జరగనుంది. 2017లో భారత్లో చివరిసారి ఆసీస్ పర్యటించింది. ఆ ద్వైపాక్షిక సిరీస్లో ఐదు వన్డేల సిరీస్తో పాటు మూడు టీ20ల సిరీస్ జరిగింది. ఐదు వన్డేల సిరీస్ను భారత్ 4-1తో గెలుపొందగా, టీ20 సిరీస్ 1-1తో సమమైంది.